హాయ్ అండి. ఆంధ్రప్రదేశ్లోని ఏ బ్రాండ్లు పోయి కొత్త మద్యం ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు గుడ్ న్యూస్ అండి. ఒక పది రోజులు లేటుగానైనా సరే నాణ్యమైన మద్యం అందించడం కోసంగా ప్రయత్నం చేస్తున్న చంద్రబాబు నాయుడు దసరా పండగ నాటికి మందుబాబులకి శుభవార్త అంటూ ఒక వార్తను అప్డేట్ చేశాడు. విషయం ఏంటంటే, గోవా కంటే చీప్గా మందు ఆంధ్రప్రదేశ్లో ఉండాలనే ప్రయత్నంలో ఆయన రేట్లు, టైం టేబుల్ కూడా ఇచ్చారండి. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం పది గంటల వరకు మందు బాబులు మందు తాగే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక విషయం ఏంటంటే, మందు బహిరంగంగా తాగి పోలీసులు ఎక్కడ పడితే అక్కడ పట్టుకోవడం లాంటి చర్యలు కూడా ఉండవు. మందు షాపు దగ్గరే మందు తాగిపోండి, హాయిగా ప్రమాదం లేకుండా ఇంటికి పోండి అని చెప్తున్నారు. ఇక మందు విషయానికి వస్తే ఐబీ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్, మ్యాక్డోల్ వచ్చేసి వన్ ఫార్టీ, బీపీ వచ్చేసి two hundred, Royal Stag one forty. Beer ఏ బ్రాండ్ తీసుకున్నా నూట ముప్పై రూపాయల లోపే ఉంటుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేస్తున్నారండి. ఈ విషయమై మందుబాబులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.